నమస్తే అందరికీ. ప్రైవేట్ రంగాలలో చాలా వరకు విద్యా వ్యవస్థ ఇబ్బందులకు గురవుతూనే ఉంది. చాలామంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటారు, చనిపోతున్నారు. మరి వాటి విషయాలలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు నిర్ణయాలు తీసుకుంటుందో ఒకసారి ఆలోచన చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నా. ఈరోజు కడపలో చైతన్య స్కూల్లో ఒక 9వ తరగతి చదివే జస్వంతి అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అన్న ఆలోచన వచ్చింది. కానీ తండ్రి మాత్రం, పాప తండ్రి మాత్రం ఖచ్చితంగా ఆమెను చంపి ఆత్మహత్యగా చిత్రీకరించారు అన్న ఆలోచన ఆయనకు కూడా తట్టింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ రంగాలలో ఉన్న విద్యా వ్యవస్థ చాలా వరకు ఛిద్రమైపోయింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాలలో కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కాలేజీలు చాలా వరకు ప్రభుత్వ రంగంలో ఉండే విధానాలు కూడా ఒక బలంగా ఈ మధ్య కాలంలో చాలా వరకు పురోగతి అయ్యాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా బాగా స్కూళ్ళ విధి విధానాలు, పనితీరు కూడా బాగున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు ఎక్కడ కూడా నిర్లక్ష్య వైఖరి కాకుండా ఖచ్చితంగా ప్రభుత్వ స్కూళ్ళల్లో, కాలేజీలలో కూడా పిల్లలు చేర్పించే విధంగా ఉండండి. ఖచ్చితంగా ప్రైవేటు సంస్థలకు, ప్రైవేటు స్కూళ్ళు చాలా వరకు ఇలాంటి దారుణాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత యాజమాన్యం. యాజమాన్యము నిర్లక్ష్యము, యాజమాన్య నిర్లక్ష్య వైఖరితో ఇలాంటి నేరాలు, ఘోరాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి డిఈఓ గారు అక్కడికి వెళ్ళినా కూడా ఆ స్కూల్ యొక్క పాఠశాల యాజమాన్యం ఎంత నిర్లక్ష్యంగా ఉందో ఆ వీడియోలు చూస్తే కూడా చాలా వరకు గమనించాల్సిన విషయం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో విద్యాశాఖ వారు, లోకేష్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి వర్యులు కావచ్చు, డిప్యూటీ గారు కావచ్చు, అన్ని విధాలుగా చర్యలు తీసుకునే విధంగా ఆ కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా మీ చొరవ ఉండాలని Mahajana Rashtra Samithi క్లారిటీగా, మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విషయాన్ని తెలియజేస్తాం.